సో ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వస్తారు ఎలక్షన్ అంటే ఏవేవో ఫ్రీ అంటారు, కానీ గతంలో ఎందుకు ఇవ్వలేదో ఒకసారి ఆలోచించండి. వాళ్ళు ఎన్నికలు వస్తేనే కనిపిస్తారు, అవి ఇస్తాం ఇవి ఇస్తాం అంటారు, మళ్ళీ ఏవి ఇవ్వరు. కానీ జగనన్న పాదయాత్రలో మీ కష్టాలు చూశారు, విన్నారు, వీటన్నిటికీ పరిష్కారం చెప్తానన్నాడు, చెప్పాడు. సో మనసున్న నాయకుడు మన జగనన్న. జగనన్నకి ముఖ్యమంత్రి చేయాలంటే ఎమ్మెల్యేలకు మీరు ఫ్యాన్ కొట్టేయాలి. సో ప్రతి మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి, రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలి. జై జగన్, జై జై జగన్. ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే ఉంటుంది, సుఖంగా ఉంటుందని. అలాగే పోలింగ్ బూత్ లోకి వెళ్ళినప్పుడు మూడో నంబర్ లో ఆర్కే రోజా ఫ్యాన్ ఉంటుంది. ఈరోజు మీ ఊరికి రావడం జరిగింది. ఈరోజు ఎన్నికలు అనగానే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడే వచ్చి వెళ్ళుంటారు. గత ఐదేళ్లు రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి అయ్యాక చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రం అప్పుల్లో ఉంది, కష్టాల్లో ఉంది అని చెప్పి ప్రజలకి ఒక్క సంక్షేమ పథకం కూడా చేయకుండా, బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి జాబ్ ఇవ్వకుండా, జాబ్ ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని అది ఇవ్వకుండా, రైతు భరోసా అంటూ అది చేయకుండా, డ్వాక్రా రుణమాఫీ అని అక్క చెల్లెల్ని మోసం చేసి ఏ విధంగా వాళ్ళు దోచుకుని స్కాముల్లో ఇరుక్కున్నారో మొన్న జైల్లో పెట్టినప్పుడు మీరే చూశారు. మరి అదే విడిపోయిన రాష్ట్రం, నష్టాల్లో ఉన్న రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి చంద్రబాబు నాయుడు అప్పుల్లో ముంచేసి వెళ్ళాడు, ఖజానాలో వంద కోట్లు కూడా లేదు. అయినా ఈరోజు సమర్థవంతంగా పరిపాలిస్తూ రాష్ట్రాన్ని లాభాల బాటలు నైన్ పర్సెంట్ పూర్తి చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మేము గర్వంగా చెప్పగలం. ఈరోజు అమ్మఒడి, ఆసరా, చేయూత, విద్యా దీవెన, గోరుముద్ద, అలాగే మీరు చూస్తే ఫీజు రియంబర్స్మెంట్, స్కూల్స్ నాడు నేడు రెనోవేషన్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చారు. అలాగే హాస్పిటల్స్ ని రెనోవేట్ చేసి అన్ని ఫెసిలిటీస్ ని కూడా ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు మన తిరుపతి జిల్లాలో vadamalapet ని, puttur ని కలపడం జరిగింది. అలాగే nagari, nindra, vijayapuram నికి రెవెన్యూ డివిజన్ సర్కిల్ చేసుకున్నాం. అలాగే డిఎస్పి సర్కిల్ చేసుకున్నాం. మోటార్ వెహికల్ ఆఫీసులు రెండు, డిఎస్పి ఆఫీసులు రెండు చేసుకున్నాం. మా తాతలు నేతులు తాకారు, మా మూతులు వాసన చూడండి అని ఫలానా వాడి కొడుకును నేను నా కోటేసి ఓటయ్యని అడుగుతున్నాడే తప్ప నువ్వేం చేసావు ఈ ప్రజలకే నేను అడుగుతున్నా. నేను కూడా అపోజిషన్ లో ఉన్నా, ఎమ్మెల్యే కానప్పుడు కూడా ప్రజలతో ఉన్నా, ప్రజల సమస్యల మీద పోరాడా. ఎమ్మెల్యేగా అపోజిషన్ లో ఉన్నప్పుడు అసెంబ్లీలో పోరాడా. ఈ రోజు ఈ ఐదు సంవత్సరాల్లో కోవిడ్ సమయంలో సర్వీస్ చేశాను, మూడు సంవత్సరాల్లో డెవలప్మెంట్ చేశాను. ఈరోజు ఈ జిల్లాలో మంత్రులు కూడా చేసుకోలేనిది నేను చేసి revenue division, motor vehicle office, D S P ఆఫీసులు అన్ని కూడా తీసుకొచ్చాను జగనన్న ఆశీస్సులతో. ఈరోజు ప్రజలందరూ కూడా గమనించాలి, యాభై ఎనిమిది నెలలు ప్రతి ఒక్క పేదవాడికి కష్టాన్ని దూరం చేస్తూ వారిని పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే విధంగా ఏ పార్టీ అని చూడకుండా, ఏ కులం అని చూడకుండా, ఏ మతం అని చూడకుండా అర్హుడు అయితే చాలు అన్నట్టుగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి పేదవాడికి అన్ని సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. కానీ ఎన్నికల కోడ్ వచ్చాక ఈరోజు ఎలక్షన్ కమిషన్లకి లెటర్లు పెడుతూ ఈరోజు వాలంటీర్ వ్యవస్థ పెన్షన్లు ఇవ్వకూడదనింది. ఎంతమంది ముసలోళ్ళు చనిపోయారో రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తున్నారు. రెండు నెలలనే ఇంత నరకం చూపిస్తున్నాడు మీ అందరికీ అంటే ఇక రాబోయే కాలంలో మళ్ళీ వాలంటీర్లు తీసేస్తాడు, జన్మభూమి కమిటీలను తెచ్చుకుంటాడు, మళ్ళీ దోచుకుంటారు తప్ప ప్రజలకు ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మనసున్న నాయకుడు, ప్రజలకి మంచి చేసిన నాయకుడు, ప్రతి గ్రామం ప్రతి వార్డులో కూడా అర్హులైన అందరికీ సంక్షేమాన్నే కాదు అభివృద్ధిని కూడా అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చెప్పినది తూచా తప్పకుండా ప్రతి ఊర్లో కూడా మేము ఇక్కడ పల్లె నిద్రలు చేయడం జరిగింది, ప్రజల్లో గడప గడపకు చేయడం జరిగింది, వారి సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించే దిశగా పనిచేయడం జరిగింది. కాబట్టి మీ ఆడబిడ్డగా మీ ముందుకు వచ్చాను. ప్రతి మనిషికి రెండు ఓట్లు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి ఈ సంక్షేమాన్ని, అభివృద్ధిని మళ్ళీ ఐదు సంవత్సరాలు కంటిన్యూ చేసే విధంగా ఆశీర్వదించమని కోరుకుంటున్నాను. మూడో నంబర్ మీద మూడో నెంబర్ మీద ఆర్కే రోజా అని ఫ్యాన్ ఉంటుంది. ముచ్చటగా మూడోసారి గెలిపించమని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం.